నిజామాబాద్లో తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతి సందర్భంగా తెలంగాణ వాదులు ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. జిల్లా కేంద్రంలోని కంటేశ్వర్ వద్దనున్న జయశంకర్ విగ్రహానికి మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ దాదన్నగారి విఠల్ రావు, DCIC chairman Rajeshwar, MMC మాజీ వైస్ చైర్మన్ శేఖర్ రెడ్డి, తెలంగాణ శంకర్, శేఖర్ రాజు, నీలం రెడ్డి, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ జాతిపిత తన ఊపిరి, తన శ్వాస, తన జననం, తన మరణం మొత్తము తెలంగాణ కోసమే సాక్రిఫై చేసిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి ఈరోజు 14వ వర్ధంతి ఇక్కడ ఘనంగా జరుపుకుంటున్నాం. మరి జయశంకర్ సార్ విగ్రహానికి మా ఈవీఆర్ గ్రూప్ తరఫున మరి పూలదండేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. దీంట్లో consumer forum state secretary Mayavar Rajeshwar కూడా పార్టిసిపేట్ అయ్యడం జరిగింది. కాబట్టి మరి జయశంకర్ సార్ నివాళులు అర్పిస్తున్నాను సందర్భంగా ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, ప్రొఫెసర్ జయశంకర్ సార్, ప్రొఫెసర్ జయశంకర్ సార్.